అందరికీ నమస్కారము. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరము ద్వితీయ భాష తెలుగు పాఠ్యపుస్తకంలోని మొదటి భాగమైన పద్య భాగంలోని మొదటి పాఠమైన విదురనీతి అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. ఈ పాఠానికి సంబంధించినటువంటి మొదటి వీడియోని ఇదివరకే నేను మీకు అందించాను. అందులో పాఠ్యభాగం యొక్క వివరణ, పాఠ్యభాగం యొక్క సందర్భము, కవి పరిచయము, కొంతవరకు పాఠ్యాంశాన్ని చూడడం జరిగింది. ఈరోజు మిగతా పాఠ్యాంశాన్ని చూద్దాము. ఆ విధంగా విదురుడు ధృతరాష్ట్రుడికి నీతి బోధన చెప్తున్నాడు. ధృతరాష్ట్రుడి మనసులో ఉన్నటువంటి కలతను పోగొట్టడానికి అతడు పరిపరి విధాలుగా నీతి బోధ చేస్తున్నాడు. అయినా ధృతరాష్ట్రుడి యొక్క మనసు కుదుట పడటం లేదు. కరడుగట్టినటువంటి మనసు కలిగిన వాడైనటువంటి ఆ ధృతరాష్ట్రుడి యొక్క మనసు కరిగించడానికి ఎన్ని విధాలుగా నీతులను బోధించినా కూడా విదురుడు ధృతరాష్ట్రుడి మనసు ఏమాత్రము కలగడం చెల్లించడం లేదు, మారడం లేదు. ఇంకా నీతి బోధలు చెయ్యండి, ఇంకా నీతులు చెప్పండి అని ధృతరాష్ట్రుడు అడుగుతూ ఉన్నాడు. ఆ విధంగా విదురుడు ఎన్నో రకాలైనటువంటి నీతి బోధలు చేస్తున్నటువంటి పరంపర కొనసాగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇంకా ఏం నీతులు చెప్తాడో మనము చూద్దాము. చూడండి పద్యము. ఎదిరికి హితము ప్రియము మదికింపునుగాగ పలుకు మాటలు పెక్కై యొదవినను లెస్స యటుగాకిదియదియ నకూరకుని ఎంతయు నొప్పున్. ఏమంటున్నాడు విదురుడు? ఎదురు ఎదురికి అంటే ఎదుటి వారికి, హితము అంటే మంచి మేలు, ప్రియము అంటే ఇష్టము, మదికింపున్గాగన్ అంటే మనసుకు సంతోషాన్ని, మనసుకు ఇష్టం అయ్యే విధంగా, పలుకు మాటలు మాట్లాడేటువంటి మాటలు, పెక్కై పెక్కు ప్లస్ I పెక్కై చాలా ఐ అంటే ఎక్కువగా అయినా సరే, ఒదవినను కలిగితే, లెస్స మంచిదే, అటుగాక అంటే ఆ విధంగా కాకుండా, అలా కాకుండా, ఇది అది అనక అంటే ఇది అది ఈ మాట ఆ మాట అని మాట్లాడకుండగా, ఊరకునికిని అంటే ఊరుకోవడము, ఎంతయున్ మిక్కిలి ఎంతైనా, ఒప్పున్ మంచిదై ఉంటుంది. అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, మనం మాట్లాడేటువంటి మాటలు ఎదుటివారికి ప్రియంగా అంటే ఇష్టంగా మేలు చేసే విధంగా ఇంపుగా మాట్లాడాలి. ఇటువంటి ప్రియము ఇంపు కానటువంటి మాటలు మాట్లాడకూడదు. అంటే అర్థం ఏంటి? ఎదుటి వాళ్లకు ఇష్టమైనటువంటి సంతోషాన్ని ఇచ్చేటువంటి మాటలు మాట్లాడినా, కొన్ని ఎక్కువగా మాట్లాడినా ఏమి పర్వాలేదు, మాట్లాడొచ్చు. అలా కాకపోతే ఎదుటి వాళ్లకు బాధను కలిగించేటువంటి మాటలు మాట్లాడకుండా ఊరుకోవడము, ఆ మాట ఈ మాట అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఊరుకోవడము అంతకంటే ఉత్తమమైనది మహారాజా అని విదురుడు చెప్తున్నాడు. అంటే ఏంటి, కౌరవాదులు మొదలైనటువంటి వారు ధర్మరాజు పాండవులు చాలా నీచంగా చాలా రకరకాలైనటువంటి ఏంటి దుష్ట కార్యాలతో చెడు మాటలతో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఆ విధంగా మాట్లాడకూడదు అని ఇండైరెక్ట్గా అనమాట, పరోక్షంగా విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు అనమాట. అర్థమైందా? ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. చెలిమియు పగయు తెలివియు కలుగకయు ధర్మంబు పాపగతియున్ పెంపొందులువతనంబును వచ్చును పలుకుబడిన కాన వసగ పలుకవలయున్ పలుకగవలయున్. ఇంకేమంటున్నాడు? చెలిమిన్ అంటే స్నేహము, పగయున్ అంటే విరోధము, తెలివియున్ అంటే తెలివితేటలు తెలివియు, కల్ కలతయున్ అంటే కలతయున్ అంటే కలత బాధ, ధర్మంబున్ అంటే పుణ్యము పుణ్యకార్యము, పాపగతిన్ అంటే పాపమును, పెంపున్ అంటే ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని, తులువతనంబున్ అంటే తుంటరితనం తుంటరితనాన్ని, పలుకబడిన అంటే మాటను బట్టియే అంటే మనం మాట్లాడేటువంటి మాటను బట్టియే, వచ్చున్ వస్తాయి, కానన్ అందువల్ల, పొసగన్ అంటే సముచితంగా అందరికీ నచ్చే విధంగా న్యాయంగా, పలుక వలయున్ మాట్లాడాలి. అంటే ఓ విదుర మహా ఓ ధృతరాష్ట్ర మహారాజా, స్నేహము కానీ విరోధం కానీ తెలివి కానీ కలంకము అంటే కలత బాధ కానీ పుణ్యం కానీ పాపం కానీ ఔన్నత్యం అంటే గొప్పతనం కానీ ఏదై నీచత్వం కానీ ఏదైనా తమ మాటలను బట్టియే వస్తాయి. అందువలన తగినటువంటి విధంగా అందరూ నచ్చే విధంగా అందరికీ మంచిగా ఉండే విధంగా న్యాయంగా ఒప్పుగా సరైనటువంటి మాటలు మాట్లాడాలి ధృతరాష్ట్ర మహారాజా అని విదురుడు చెప్తున్నాడు అన్నమాట. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. తనువున విరిగిన యలుగుల ననుపున బుచ్చంగా వచ్చు అతి నిష్ఠూరతన్ మనసున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములన్ వెడలు నీ యదిపా. యదిప అంటే అదిప అంటే ఓ మహారాజా ఓ రాజా, తనువున్ అంటే శరీరములో, విరిగిన విరిగిపోయిన, యలుగుల అంటే బాణాలను, అలుగులు అంటే బాణాలు, బాణాలను, అనుపున అంటే ఏదైనా ఉపాయంతో ఏదో విధంగా, పుచ్చంగా వచ్చును అంటే తీసివేయవచ్చు తొలగించవచ్చు, అతి నిష్ఠూరతన్ అంటే ఎంతో కఠినంగా ఎంతో నిష్ఠూరమైనటువంటి, మనమున అంటే మనస్సులో, నాటిన మాటలు అంటే మనసులో గుచ్చుకున్నటువంటి మాటలు, నిష్ఠూరతతో కూడుకున్నటువంటి మనసులో గుచ్చుకున్నటువంటి మాటలను ఎన్ని ఉపాయములన్ అంటే ఎన్ని ఉపాయాలు పన్నినా కూడా, ఎన్ని ఆలోచనలతో చేసినా కూడా వెడలునే అంటే తీయగలమా, బయటకు తీయగలమా అని విదురుడు అంటున్నాడు. అంటే ఏంటి, ఓ మహారాజా, శరీరంలో గుచ్చుకున్నటువంటి బాణాలను ఏదో విధంగా ఏదో ఉపాయంతో తీసివేయొచ్చు, కానీ ఎంతో కఠినమైనటువంటి నిష్ఠూరమైనటువంటి మనసుకు బాధ కలిగించేటువంటి అతి కఠినమైనటువంటి నీచమైనటువంటి మాటలు మనసులో నాటుకుపోతే వాటిని తిరిగి మనం ఎన్ని విధాలుగా కష్టపడినా, ఎన్ని విధాల ప్రయత్నం చేసినా, ఎన్ని ఉపాయాలు పన్నినా కూడా మనము తీయలేం మహారాజా. కాబట్టి మీరు మాట్లాడేటువంటి మాటలు ఎదుటి వాళ్ళు ధర్మాదులకు మొదలైన ధర్మరాజు మొదలైనటువంటి వాళ్లకు బాధను కలిగించే మాటలు దయచేసి మాట్లాడకండి మహారాజా అని విదురుడు చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. అక్కట ధర్మనందనుని యాస్యమునందొకనాడు కీడులొక్కడు లేడు, నీ కొడుకులందోరు మీరి నికృష్ట వాక్యముల్ పెక్కు పెక్కులు భంగులన్ ప్రేలుచునుండగా నీవు దానికిన్ సృక్కగా వించునుండే ధనురూపమే నీకిది కౌరవేశ్వరా. అక్కట అంటే అయ్యో, ఓహ్ అయ్యో మహారాజా, ధర్మనందనుని, ధర్మనందనుని అంటే యమధర్మరాజు అంశచేత పుట్టినటువంటి ధర్మరాజు యొక్క ఆస్యమునన్ అంటే నోటినందు, ఆస్యం అంటే నోరు, నోటి నుండి ఒకనాడు అంటే ఒక్కనాడైనా కూడా, ఒక్క రోజైనా కూడా కీడు పలుకు అంటే దుర్భాషలు, తప్పుడు మాటలు, చెడ్డ మాటలు లేదు అంటే రాలేదు కదా, ఎప్పుడు కూడా ఒక్కరోజు కూడా ధర్మరాజు నోట్లో నుంచి చెడు మాటలు రాలేదు కాదా. నీ కొడుకులు అంటే నీ నూరుగురు కొడుకులు, నీ పుత్రులు, ఒండోరు మీరి అంటే ఒకరిని మించి ఒకరు, నికృష్ట వాక్యముల్ అంటే ఒకరిని మించి ఒకరు నీచపు మాటలు, పెక్కులు అనేకం, పెక్కు భంగులను అంటే అనేక విధములుగా, ప్రేలుచు వాగుతూ, ప్రేలుచు వాగుతూ మాట్లాడుతూ ఉండగా అంటే అలా మాట్లాడుతూ ఉండగా నీవు దానికి అట్లా మాట్లాడడానికి సృక్కగా అంటే సంకోచించకుండా, ఏమాత్రం ఆలోచించకుండా, అయ్యో తప్పుగా మాట్లాడుతున్నారు కదా నా కొడుకులు అని ఏమాత్రం ఆలోచించకుండా వెనుక వెనుకడుగు వేయకుండా వించున్ వింటూ ఉండెదు అంటే ఉంటావు, నీకు నీకు అంటే నీకు ఇది ఇలా వింటూ ఊరుకోవడము అనురూపమే అంటే తగినటువంటి పనియా ద అని అడుగుతున్నాడు. కౌరవేశ్వర అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, అక్కట అయ్యో ఎంత దు చెడ్డ పని, ఎంత చెడు అయినటువంటి కాలము ధర్మనందనుని యొక్క అంటే యమధర్మరాజు అంశచేత పుట్టినటువంటి ధర్మరాజు యొక్క నోటి నుండి ఒక్కరోజు కూడా ఒక నీచపు మాట కూడా బయటకు రాలేదు. కానీ నీ కొడుకులు, దుర్మార్గులైనటువంటి నీ కొడుకులు ఒకరిని మించి ఒకరు నిష్ఠూరమైనటువంటి నికృష్టమైనటువంటి అనేక విధాలుగా పరిపరి విధాలుగా ఎన్నో మాటలను ప్రేలుచూ వాగుతూ ఉంటారు. అది నువ్వు చక్కగా వింటూ ఏమాత్రం వెనుకడుగు వేయకుండా చక్కగా వింటూ కూర్చుంటావు. ఇది నీకు న్యాయమేనా? ఇది నీకు తగినటువంటిదేనా? నీవు నీ కొడుకులైనటువంటి ఆ కౌరవులను అలా మాట్లాడకూడదని నీవు ఆపలేవా? నీకు ఇది తగినైనటువంటి న్యాయమేనా అని విదురుడు ప్రశ్నిస్తున్నాడు అనమాట. అర్థమైందా? అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? విదురుడు న్యాయం వైపునే ఉన్నాడు, పాండవుల యొక్క క్షేమాన్నే కోరుకుంటున్నాడు. అంటే క్షేమం అంటే అర్థం ఏంటి ఇక్కడ? న్యాయాన్ని, ధర్మాన్ని కోరుతున్నాడు. కాబట్టి ధర్మ మార్గం ఆచరించండి ఓ మహారాజా, మీరు పెద్దలైనటువంటి మీరు ధర్మ మార్గాన్ని ఆచరించి పాండవులకు రావాల్సినటువంటి రాజభాగాన్ని న్యాయంగా పంచి ఇవ్వండి అని పరోక్షంగా అతడికి వివరిస్తున్నాడు అనమాట. అర్థమైందా అందరికి కూడా? నెక్స్ట్ పా చూడండి. నెక్స్ట్ ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. చేటు కాలమైన చెడ్డ మాటలు నేరిగాని తెరువు వట్టు కర్జములను తగవులట్లు తోచు తగియేడు నవి అవి నీతులని మనంబు నిశ్చయంబు. ఇంకేమంటున్నాడు? చెట్టు చెడు కాలం అంటే చెడ్డ కాలం, పోయే కాలం వచ్చినప్పుడు చెడ్డ మాటలు అంటే కీడు కలిగించేటువంటి మాటలు నెరి గాని న్యాయం గాని తెరువు పట్టు మార్గం పట్టిన కర్జములను అంటే పనులు కార్యములు తగువులట్లు అంటే ధర్మములు వలె తోచున్ తోస్తాయి కనబడతాయి. తగియేడువిన్ తగినటువంటి మాటలు సరి అయినటువంటి మాటలు అవినీతులని అంటే అవినీతికరమైన పలుకులుగా పనులుగా మనంబు మనస్సు నిశ్చయించున్ అంటే నిశ్చయ నిర్ణయిస్తుంది. అంటే అర్థం ఏంటి? ఇంకా పోయే కాలం వచ్చింది ఓ ధృతరాష్ట్ర మహారాజా, మీకు చెడ్డ కాలం వచ్చింది, మీరు అంతమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు న్యాయంగా పాండవులకు ఇవ్వవలసినటువంటి రాజభాగాన్ని ఇచ్చే ఉద్దేశం లేకుండా మీరు ఒక్కరే తినేసేయాలని మింగేయాలని చూస్తున్నారు కాబట్టి ఇంకా మీకు పోయే కాలం దాపురించింది. కాబట్టి మీరు చేసేటువంటి చెడ్డ పనులన్నీ కూడా మంచి పనులుగానే అనిపిస్తాయి, మంచి పనులన్నీ కూడా మీకు చెడుగానే మనసు చెప్తుంది అనమాట. చెడ్డ పనులని మనసు చెప్తుంది. కాబట్టి ఎవరికైనా పోయే కాలం వచ్చింది, చెడ్డ కాలం వచ్చిందంటే అట్లానే ఉంటుంది మహారాజా. కాబట్టి ఆలోచించి అడుగు వేయండి అని హితబోధ చేస్తున్నాడు విదురుడు. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. నీ బుద్ధి పాండవులతోడి విరోధంబు నెడ మరలంబడి పాపం వింతియగాక ఏమి సేయుదుము? మన కులంబునం తేజో ధైర్య ధార్మికత్వాది గణంబుల గరిష్ఠుండుడైన యుధిష్ఠిరుండు నీ సిరికి వెలయ ఎట్లుండు తగ తగ పగునే. ఇంకేమంటున్నాడు?
నీ రాజభాగానికి పాండవుల మీద పగ నుంచి నీ మనసు మల్లకపోవడం పాపం. ఇంతే ఏం చేస్తాం? మన వంశంలో తేజస్సును, ధైర్యాన్ని, ధర్మాచరణలోను గొప్పవాడైనటువంటి ధర్మరాజు నీ సంపదకు నీ సంపదకు దూరంగా ఉండడము ఎంత న్యాయం చెప్పండి మీరే. నీ మీ పెద్దతనాన్ని చూసి ధర్మరాజు శాంతాన్ని వహిస్తున్నాడు తప్ప అతడు చేత చేతగాని వాడు మాత్రము కాదు. కాబట్టి నీ నీచ నీవు విదురుడు చెప్పాడని అప్పుడు ధృతరాష్ట్రుడు ఏమంటాడు, విదురు వాడి వైపు తన ముఖాన్ని పెట్టి నీవు చెప్పిన నీతి వాక్యాలలో నాకు మనస్సు తృప్తి పడలేదు, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి అని మళ్ళీ ఆ విధంగా అడుగుతున్నాడు. ఇంకేం అడుగుతున్నాడు? ఓ మహారాజా, నీ పెద్దతనంబు చూసి సైరన వాటియున్నవాడనిన విదురుడు ఇక్కు ముఖంబై ధృతరాష్ట్రుండు నీ చెప్పిన నీతి వాక్యంబుల నా మనంబు తమిచిందింకను దెప్పు మనవుడు నంతడు వెండియు ఇట్లనియే. ఓ మహారాజా, పాండవ పాండవులలో గొప్పవాడైనటువంటి ధర్మరాజు మా వంశంలోనూ తేజంలోనూ ధైర్యంలోనూ ధర్మాచరణ ఆచరించడంలోనూ గొప్పవాడైనటువంటి ధర్మరాజు నీ మాటలు మీ పెద్దతనానికి మర్యాద ఇచ్చి గౌరవాన్ని ఇచ్చి తన సంపదలకు దూరంగా ఉంటున్నాడు. కానీ అలా అని అతడు ఏమి చేతగాని వాడు కాదు. కాబట్టి న్యాయంగా వాళ్ళకు రావాల్సిన రాజభాగాన్ని ఇవ్వండి అని విదురుడు అనంగా ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు, మీరు చెప్పినటువంటి ధృతరాష్ట్రుడు అతని వైపు ముఖం తిప్పి మీరు చెప్పినటువంటి నీతి వాక్యాలతో నా మనసు ఇంకా కుదుట పడటం లేదు, ఇంకా తృప్తి చెందడం లేదు, ఇంకా నీతులు చెప్పండి, ఇంకా ఏవైనా నాకు చెప్పండి అని ధృతరాష్ట్రుడు మళ్ళీ అడుగుతున్నాడు. అలా అడిగినప్పుడు విదురుడు ఇంకా నీతి బోధ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అదే పరంపరలో ఏం చెప్తున్నాడో చూద్దాం. పాడిగలిగిన నిహలోక ఫలములెల్ల చెరుటయ కాదు, కీర్తియు చెందు పురుష ధరణి బొగడత ఎందాక బరగునంత కాలమును పుణ్యలోకంబు కల్గనండ్రు. ఏమంటున్నాడు ఇంకా? పాడి కలిగిన అంటే ధర్మం కలిగియుండే ఇహలోక ఫలములెల్లన్, ఈ లోకంలోని సత్ఫలితాలన్నీ కూడా, మంచి ఫలితాలన్నీ కూడా చెరుటయ కాదు, చెందడమే కాకుండా పురుషున్ అంటే మానవుడిని, కీర్తియు చెందున్ కీర్తి కూడా పొందుతుంది, ధరణిన్ భూమి మీద, పొగడిత అంటే పొగడత, ఎందాకన్ ఎంత వరకు అంటే ఎంతకాలం అయితే, పరుగునన్ అంటే ఉంటుందో, అంతకాలమున్ అంటే అంతవరకు అంతకాలం వరకు, పుణ్యలోకంబు అంటే పుణ్యలోకాలు కలుగున్ కలుగుతాయని అండ్రు అంటారు కదా. అంటే ధర్మంగా ఓ ధృతరాష్ట్ర మహారాజా ధర్మంగా ప్రవర్తిస్తే పురుషుడికి ఇహలోకంలో మంచి ఫలితాలు కలగడమే కాదు, కీర్తి కూడా కలుగుతుంది. ఈ భూమి మీద సత్కీర్తి ఎంతకాలం ఉంటుందో అంతకాలం దాకా మానవుడికి పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయి అని పెద్దలు అంటారు కదా. కాబట్టి మీరు కూడా అలాంటి మార్గాన్ని ఆలోచించండి అని విదురుడు చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నాడో చూద్దాం.
పాపంబులు గర్జములని ఏపున జేయంగ నవియు నింపగు ధర్మ వ్యాపారంబులా కార్యము లై పరిణతి బొందెనేని నటుల చెల్లున్. ఇంకేమంటున్నాడు? పాపంబులు అంటే పాపపు పనులు, కర్జములని చేయదగిన పనులు కానీ అది చేయదగినటువంటి పనులని, ఏ పుగన్ అంటే అతి గర్వముతో చాలా గర్వముతో చేయంగన్ చేస్తే అవియున్ ఆ పాపపు పనులు కూడా ఇంపుగన్ అంటే ఇష్టమైనవి అవుతాయి, కొంతకాలానికి అవి ఇష్టంగా తోస్తాయి. ధర్మ వ్యాపారంబులు ధర్మ కార్యములు అకార్యములై అంటే చేయరాని పనులై పరిణతన్ పొందేనేనిన్ పరిణమిస్తే అట్టులా అలాగే ఆ కార్యములుగానే ఆ చెల్లున్ అయిపోతాయి, చెల్లిపోతాయి. అంటే ఏమంటున్నాడు? పాపకార్యాలను మీరు చే మీరు పాపకార్యాలు చేస్తున్నారు, అన్నీ కూడా మొత్తం రాజభాగాన్ని అంతా కూడా మీరే అనుభవించాలనేటువంటి పాండవులకు ఇవ్వకూడదు, అనుభవించాలనేటువంటి చెడు ఆలోచన, చెడు కార్యం, పాపకార్యములు చేస్తున్నారు. కాబట్టి ఈ పాపకార్యములు అలా చేస్తూ ఉంటే ఎక్కువ గర్వంతో విర్రవీగి ఇలాంటి పాప కార్యాలు చేస్తున్నారనుకోండి, కొంతకాలానికి ఆ పాప కార్యాలే ధర్మకార్యాలు అని మీకు తోస్తుంది. కాబట్టి చెడు మంచి కార్యాలు అవి చెడు కార్యాలుగా తోస్తాయి. కాబట్టి కొంతకాలానికి అవి అవే ఇష్టమైతాయి. అంటే ఏంటి, ఇప్పుడు చెడు చేస్తున్నారంటే మీకు ఇంకా జీవితాంతం కూడా చెడునే ఆలోచిస్తారు, అవే మీకు మంచిగా తోస్తాయి. కాబట్టి చెడు కార్యాలు చేయడానికే మీరు ప్రయత్నిస్తారు. కాబట్టి అలా చెయ్యకండి. ఎప్పుడు కూడా ధర్మ కార్యాలు చేస్తూ ఉంటే అవి ధర్మంగా దోచి ధర్మంగానే చేస్తాము. చెడు కార్యాలు చేస్తూ చేస్తూ ఉంటే కొన్ని రోజుల తర్వాత అవి మనకి ఇష్టంగా మంచి కార్యాలుగానే పరిణమిస్తాయి. దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది మహారాజా, ఆ విధంగా చెయ్యకండి, మంచి కార్యాలు చెయ్యండి అని విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు అన్నమాట. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. అది సభయే ప్రియం బెసగ నార్యులు నిల్వరయేని ఆర్యులే మది తలపంగ వారలు సముచిత ధర్మము పల్కనేరేని అట్టిదియును ధర్మువే తగ ఘటించిన నిక్కము లేదయని దా బదిలిన పునిక్కమే యొక్క నెప నెపంబిడి చొప్పగునేని భూవర. ఏమంటున్నాడు? భూవర అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, ప్రియం బెసగన్ అంటే ప్రీతి కలిగేటట్లు, ఆర్యులు అంటే పెద్దలు పూజ్యులు, నిల్వరయేనిన్ ఉండకపోతే అంటే పూజ్యులైనటువంటి పెద్దలు సభలో లేకపోతే అది సభయే అంటే అది సభ అవుతుందా? కాదు కదా. మదిన్ మనస్సు నందు, తలపగన్ మంచి చెడులను ఆలోచించినట్లయితే, సముచిత ధర్మము చక్కని ధర్మమును పల్కరేనిన్ చెప్పకపోతే, వారలు అంటే వారు, ఆర్యులే అంటే పెద్దల పూజ్యుల కాదు కదా. తగన్ తగు విధంగా, ఘటించినన్ చేస్తే, నిక్కము నిజము సత్యము, లేదయేనిన్ లేకపోయినట్లయితే, అట్టిదియును అది కూడా ధర్మువే ధర్మం అవుతుందా కాదు కదా. ఒక నెపంబు ఏదో ఒక వంక దోషము తప్పు ఈడు పెట్టి పెట్టడానికి, చొప్పగనేని అంటే అదే అవకాశం అయితే అదే విధమైతే, తాన్ అది పదిలపు నిక్కమే అంటే సిసలైన సత్యం అవుతుందా. అంటే అర్థమేంటి? ప్రీతి కలిగే విధంగా ఆర్యులు అంటే ఎంతో సంతోషాన్ని కలిగించేటువంటి విధంగా ఆర్యులు సభలో లేకపోతే అది సభయే కాదు, ధర్మము పలకకపోతే వారు ఆర్యులే కారు, నిజము లేకపోతే అది ధర్మమే కాదు, ఆ నిజానికి వంక పెట్టడానికి సావకాశం ఉంటే అది సరి అయిన నిజమే కాదు. అంటే ఏంటి? మీరు మాట్లాడేటువంటి మాటలు నిజాలని మీరు మనసులో అనుకుంటున్నారు, కానీ ఎదుటి వాళ్ళకి అది నిజము అని కా తెలియ అని అనిపించకపోతే అది నిజం కాకుండా పోతుంది, మీరు పెద్దలు కాకుండా పోతారు, మీరు మీకు పెద్దరికం అనేటువంటిది లేకుండా పోతుంది. కాబట్టి ఓ ధృతరాష్ట్ర మహారాజా, మీరు నిజం పలకండి, నిజం ఆలోచించండి, నిజంగా చేయవలసినటువంటి పనిని చెయ్యండి, ఆర్యులు అనిపించుకోండి. ఆర్యులు లేని సభ వ్యర్థము, ఆర్యులు మాట్లాడలేని నిజము వ్యర్థము, నిజం మాట్లాడకపోతే వాళ్ళు ఆర్యులే కారు. కాబట్టి మీరు కూడా ఆర్యులే, గొప్పవాళ్ళే, పూజనీయులే. కాబట్టి నిజాన్ని మాట్లాడండి, అందరికీ నచ్చే విధంగా నిజాన్ని మాట్లాడండి మహారాజా అని విదురుడు చెప్తున్నాడు అన్నమాట. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. నీతి పదంబునన్ బ్రతుక నేర్చిన యుత్తమ భంగి శౌర్య సంజాతములై కరంబలరు సంపదలొందుట మధ్యవృత్తి అస్పీతములైన భారవహ జీవనముల్ తలంప కనిష్టముల్ నీతికి బాహ్యులైన ధరణీవర మెత్తురే వారినుత్తముల్. ఏమంటున్నాడు? ధరణీధర, ధరణీవర అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీతి పదంబునన్ అంటే నీతి మార్గములో, నీ బ్రతక నేర్చుట అంటే బ్రతకడము, జీవించగలగడము, ఉత్తమ భంగి అంటే ఉత్తమమైనటువంటి విధానము, మంచిదైనటువంటి మార్గము, శౌర్య సంజాతములై అంటే పరాక్రమము చేత కలిగిన వారై, కరంబు అంటే బాగుగా, అలరు శోభిల్లే ప్రకాశించే, సంపదలు అంటే సిరి సంపదలు, పొందుట అంటే పొందడము, మధ్యవృత్తి అంటే మధ్యమ విధానము, అస్వీతములైన అంటే అరకొరగా అరకొరలైనటువంటి, భారవహ జీవనముల్ బరువుగా లాగే జీవితాలు, తలపన్ మంచి చెడులను ఆలోచింపగా, కనిష్టముల్ అంటే అధములు, నీతికిన్ అంటే నీతికి, బాహ్యులైన అంటే దూరమైన వెలివేయబడిన వారిన్ అటువంటి వారిని, ఉత్తములు ఉత్తములైనటువంటి వారు, సజ్జనులు మంచి వాళ్ళు, మెత్తురే మెచ్చుకుంటారా? మెచ్చుకోరు కదా. అంటే నీతి మార్గంలో బ్రతకగలగడము ఉత్తమ పద్ధతి, పరాక్రమంతో సంపాదించిన సంపదలతో జీవించడము మధ్యమ పద్ధతి. అరకొరలైనటువంటి బరువుగా లాగేటువంటి బ్రతుకు అధమ వృత్తి. అంటే ఏంటి? అటు ఇటు కాకుండా అరకొరగా మీ ఆలోచన చేస్తున్నారు మీరు. కాబట్టి అది ఎలాగైనా నీతి మార్గంలో బతకడము మంచి బ్రతుకు, ఉత్తమ బ్రతుకు. అదే కాకుండా పరాక్రమంతో సంపాదించుకున్నటువంటి సంపదలతో జీవించడము మధ్యమ పద్ధతి. అలా కాకుండా అరకొరగా అంటే అందరినీ ఇది అన్యాయంగా లాక్కొని అరకొర బతుకులు బ్రతకడం అనేటువంటిది అది అధమ వృత్తి, అది నీతికి దూరమైనటువంటి పద్ధతి. అలాంటి పద్ధతిని ఎవ్వరు మెచ్చుకోరు మహారాజా. కాబట్టి మీరు నీతి మార్గాన్ని ఆచరించండి అని విదురుడు ధృతరాష్ట్రుడికి హితబోధ చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడో చూద్దాం. ఎన్ని విధాలుగా పరిపరి విధాలుగా ఎన్నో నీతి కార్యాలను చెప్పినా, ఎన్నో నీతి విషయాలను, ఎన్నో నీతులను చెప్పినా కూడా ఆ కరడుగట్టినటువంటి ఆ ధృతరాష్ట్రుడి యొక్క మనసు మాత్రము కరగడం లేదు. అందుకని ఇంకా విదురుడు నీతి బోధ చేస్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. కయ్యమునకు ఎప్పుడు కాలు ద్రవ్వుదురు నీ పుత్రులెల్లా, సూతపుత్రాదియగు తదియ మంత్రులంతకు ముందర బిరుదులీవు నీతి తెరువు సొరవు. ఇంకేమంటున్నాడు? నీ పుత్రులు అంటే నీ నూరుగురు దుర్మార్గులైన దుష్టులైనటువంటి నీ నూరుగురు కొడుకులు ఎల్లన్ అంటే అందరూ కూడా కయ్యమునకు అంటే యుద్ధానికి కాలు ద్రువ్వుదురు ఉత్సాహపడుతూ ఉంటారు. సూతపుత్రుడు అంటే సూతుని యొక్క కుమారుడు అయినటువంటి అంటే కుంతీదేవికి వరం చేత పుట్టినటువంటి కర్ణుడు, అదియగు అంటే మొదలైన తదియ మంత్రులు అంటే వారితో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా అంతకు ముందరన్ అంతకు ముందే బిరుదులు అంటే కొవ్వెక్కి గలిగిన వారు అంటే చెడ్డ కార్యాల్లో చెడు కార్యాలు చేయడంలో ఆరితేరిన వారు. ఈవు అంటే నీవు కూడా, నీతి తెరువు అంటే నీతి మార్గాన్ని చొరవు ప్రవేశించవు అంటే ఏమంటున్నాడు? ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ పుత్రులందరూ కూడా మొత్తం వంద మంది కూడా కొవ్వెక్కి విర్రవీగి యుద్ధ ఎప్పుడు కూడా కాలు యుద్ధానికే కాలు దువ్వుతుంటారు. అతనితో పాటు కర్ణుడు మిగతా మంత్రులందరూ కూడా అంతకు ముందే కూడా చెడ్డవాళ్ళు అంటే వాళ్ళతో పాటే ఉండారు, వాళ్ళు కూడా చెడు కార్యాలు చేసిన వారై ఉన్నారు. కాబట్టి నీ కనీసం నీవు కూడా అంటే నీ కౌరవులతో అంద కౌరవులతో పాటు మంత్రులు కర్ణుడు అందరూ కూడా ఎప్పుడు కూడా ఎల్లవేళలా చెడు మార్గాన్ని చ చూస్తూ ఉంటారు, యుద్ధానికే కాలు దూతుంటారు. కనీసం నీవు కూడా మంచి మార్గాన్ని పట్టవు, నీవు కూడా వాళ్ళకు వంత పలుకుతుంటావు. దీని అర్థం ఏంటి? ఇది మీకు మంచిదేనా, మీకు న్యాయమేనా చెప్పండి అని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు చెప్తున్నాడు. అంటే ఎన్ని విధాలుగా ఎన్ని నీతులు చెప్పినా కూడా అందులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? విదురుడు ఏం చెప్తున్నాడు? పాండవులకు రావాల్సినటువంటి రాజభాగాన్ని ఇచ్చి మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి, ధృత దుర్మార్గులైనటువంటి మీ కొడుకుల యొక్క మనస్సును చూసి వాళ్లకు వంత పాలకండి, పెద్దరికాన్ని మీరు నిలబెట్టుకోండి, వాళ్ళకు రావాల్సినటువంటి రాజభాగాన్ని పంచి ఇవ్వండి అని పరోక్షంగా ప్రతి ప దాంట్లోనూ ప్రతి నీతిలోనూ అదే బోధిస్తున్నాడు విదురుడు. అర్థమైందా? ఇది ఈరోజు ఈ వీడియోలో ఇంతవరకు చూద్దాము. మిగతా పాఠ్యాంశాన్ని తర్వాతి వీడియోలో చూద్దాము. నా పాఠాలు మీకు నచ్చినట్టయితే, నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరేమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. మిగతా పాఠ్యాంశాన్ని తర్వాత వీడియోలో అందిస్తాను. అంతవరకు ధన్యవాదములు.